దేశ రక్షణ రంగంలో సేవలు అందిస్తున్న డాక్ యార్డ్ ఉద్యోగులు, అధికారులు సేవా రంగంలోనూ ముందు వరుసలో ఉండటం అభినందనీయమని ఏపీ బార్ కౌన్సిల్ మాజీ వైస్ చైర్మన్, ప్రముఖ న్యాయవాది కె రామజోగేశ్వరరావు కొనియాడారు. ఎన్ఏడి జంక్షన్ కాకాని నగర్ కళాక్షేత్రంలో డాక్ యార్డ్ కేటీబీసీ అసోసియేషన్ శాశ్వత సభ్యుడికు గుర్తింపు కార్డు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమాజంలో ప్రతిభావంతులను సత్కరించడం, అధికారుల ఉద్యోగుల సంక్షేమంతో పాటు వారి సమస్యల పరిష్కారానికి అసోసియేషన్ చేస్తున్న కృషి కూడా ప్రశంసనీయమన్నారు. అసోసియేషన్లో సభ్యులుగా ఉన్న అధికారులకు, ఉద్యోగులకు న్యాయపరంగా తన వంతు సహాయ సహకారం అందిస్తామని తెలియజేశారు. సభకు అధ్యక్షతన వహించిన అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గండ్ల శ్రీనుబాబు మాట్లాడుతూ సభ్యుల సంక్షేమానికి తమ కార్యవర్గం నిరంతరం కృషి చేస్తుందని తెలియజేశారు. అలాగే రక్తదాన శిబిరాలతో పాటు ఇతర సేవా కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు భక్తుల చిరంజీవి, భాస్కర్ రావులు పాల్గొన్నారు. అనంతరం న్యాయవాది రామజోగేశ్వరరావును కార్యవర్గం తరపున ఘనంగా సత్కరించారు.
రామజోగేశ్వరరావు అండి. నేను AndhraPradesh బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా ఉన్నాను. అనేక మంది స్టాల్వార్ట్స్తో కూడుకున్నటువంటి ఈ కేటీబీ కళాక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ఒక అతిథిగా ఆహ్వానించి నన్ను గౌరవించినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంఘానికి ఎటువంటి అవసరం ఉన్నా సరే నేను చేదోడు వాదోడుగా నిలుస్తూ నా సహాయ సహకారాలు అందించడానికి రెడీ సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ నేను అభినందిస్తున్నాను మీరందరినీ కూడా. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు నేవల్ డాక్ యార్డ్ కేటీబీ కళాక్షేత్రంలో మరి శాశ్వత సభ్యులకు ప్రత్యేకంగా మెమెంటో అలాగే వారి గుర్తింపు కార్డులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా AndhraPradesh బార్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా సేవలు అందించినటువంటి కె జగదీశ్వరరావు గారిని మేము ఆహ్వానించుకోవడం జరిగింది. కె రామజోగేశ్వరరావు గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. ప్రధానంగా దీనివల్ల లాభం ఏంటంటే సంఘం బలోపేతం చేయడం, అలాగే సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం, అలాగే సంఘంలో ఉన్నవారికి ఏదైనా సరే వివిధ సందర్భాల్లో సహాయం అందించడం దీని ప్రధాన ఉద్దేశం. అలాగే ఈ కేటీబీ అసోసియేషన్ ఏర్పాటు చేసిన తర్వాత అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ కూడా సభ్యుల్లో ఐకమత్య వాతావరణం తీసుకురావడంతో పాటు ప్రధానంగా మనకంటూ కూడా ఒక సంఘం ఉందని తెలియజేసే ఉద్దేశంలో భాగంగా ఇది మన సంఘం అధ్యక్షులు బత్తుల చిరంజీవి గారు, కార్యదర్శి భాస్కర్రావు గారు, మరి అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్కుమార్ గారు, కోశాధికారి శ్రీనివాస్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు, వివిధ కార్యవర్గ సభ్యులు కూడా ప్రతి నెల కూడా ఒక కార్యక్రమం చేపట్టాలని, అలాగే సభ్యులకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని, అలాగే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఏ సలహా కావాలన్నా, న్యాయపరంగా కూడా ఏ సలహా కావాలన్నా మన సంఘం ఎప్పుడూ మీకు తోడ్పాటును అందిస్తుంది. అందరూ కలిసిమెలిసి ఉంటేనే సంఘం బలోపేతం అవుతుంది. ఇప్పటికే మన సంఘం చాలా పటిష్టంగా ఉంది. భవిష్యత్తులో ఈ సంఘాన్ని మరింత మంది సభ్యులతో బాగా పటిష్టం చేయాలని, అలాగే ఇటీవల కాలంలో చాలామంది ప్రతిభా పాఠవాలు చూపించిన అధికారులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా.